ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజని ఎంపీ భరత్ అన్నారు. ఆనం కళాకేంద్రం వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ భరత్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైసీపీ శ్రేణులతో కలిసి ఎంపీ భరత్ విజయవాడ బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నభూతో న భవిష్యత్ అన్న విధంగా నిర్మించారన్నారు. భారతదేశమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా సీఎం జగన్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారని చెప్పారు.
యావత్ భారతదేశంలో సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగ్గ రోజు. మరి భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ 206 అడుగులు, అంటే కిందన బేస్మెంట్తో పాటు చూస్తే 206 అడుగులతో మరి ఈ యొక్క అంబేద్కర్ స్టాట్యూ నభూతో నా భవిష్యత్తు. భారతదేశ వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా చెయ్యని విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన అందరి ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.